డియర్ ఫ్రెండ్స్, ప్రియమైన దేశభక్తులకి, భారతీయులకి, అలాగే ఈ దేశంలో నివసించే వారందరికీ నాదొక విన్నపం. ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ ఈ దేశ చరిత్ర ఎవరు చెప్పాలి, ఎవరు అర్థం చేయించాలి? చరిత్ర అనేది బిఏ హిస్టరీ సబ్జెక్టా, లేకపోతే ఇంటర్మీడియట్లో చరిత్రని హిస్టరీ చెప్పే మాస్టరే చెప్పాలా? ఇక పీజీలో అయితే సపరేట్ హిస్టరీ మాత్రమే, మాస్టర్ డిగ్రీ ఉన్నవాడే హిస్టరీ తెలుసుకోవాలా? అసలు ఈ దేశ ప్రజలకి చరిత్ర పూర్తిగా తెలియకపోవడం వల్లే చారిత్రాత్మకంగా జీవించటం లేదు. బాబాసాహెబ్ చెప్పారు, చరిత్ర తెలుసుకోని వాడు చరిత్రను సృష్టించలేరు అని. కాబట్టి మనందరికీ చరిత్ర తెలియదు కాబట్టి ఎవడు ఏది చెప్తే గదే నమ్ముతున్నాం. బుద్ధుడే రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం చెప్పాడు కలామా సుత్తలో ఏమని? తరతరాలుగా వచ్చిందని చూడకు, పాటించకు, పెద్దలు చెప్పిరని వినకు, పాటించకు, ఇంకెవరో చేశారు అని అనుకరించకు, ఆ కాలానికి ఆ పరిస్థితులకు అనుగుణంగా ఏది అవసరమో గది మాత్రమే చెయ్యి, నేను చెప్పినా అని కూడా చెయ్యకు అని బుద్ధుడే చెప్పిండు. మరి మనమేం చేస్తాం మిత్రులారా? ఈ దేశ చరిత్రని మనకు రాని సంస్కృత భాష, నూటికి ఒక్కరు కూడా సంస్కృత భాష వచ్చిన వాళ్ళు ఉండరు. నూట యాభై కోట్లు కదా, ఒక కోటి యాభై లక్షల మంది సంస్కృతం వచ్చిన వాళ్ళు రా. మన దగ్గర పది లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు, పది కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అంటే కోటికి ఒక లక్ష చొప్పున పది లక్షల మంది సంస్కృతం వచ్చిన వాళ్ళు ఉన్నారా? మరి వాడు చెప్పిన చరిత్ర చరిత్ర ఎట్లయితుంది రా బాయ్? పల్లెల చరిత్ర చరిత్ర అవుతుంది, కష్టజీవుల చరిత్ర చరిత్ర అవుతుంది, పని మనుషుల చరిత్ర చరిత్ర అవుతుంది, ఆయా కష్టాలు కన్నీళ్ళు ఎదుర్కొని వాటిని అధిగమించిన వాళ్ళది చరిత్ర చరిత్ర అవుతుంది కదా. ఇవన్నీ ఇడిసపెట్టి వాడేదో సంస్కృతంలో ఒక శ్లోకం చెప్పినని ఆ శ్లోకం అర్థం తెలియక వేల సంవత్సరాలు వాడు దాన్ని ఎవరికి నేర్పించక, వాటిలో ఉన్న రహస్యాన్ని వాటి వివరించకుండా, వింటే చెవుల సీసాలు పోసి, చూస్తే కళ్ళు వీకేసి, మాట్లాడితే నాలుకలు కత్తిరించి, అటు శంభుకుని తలదీసేసి, అటు చార్వాకులను చంపేసి, సత్యకామ జాబాల్ని తలదీసేసి, అన్ని కథలు దొబ్బి మళ్ళీ అదే చరిత్ర అని అంటున్నాం. మనకేమైనా సిగ్గు సోయి బుద్ధి మనకు ఉన్నదా ప్రజలారా? ఆలోచించండి. మరి మన విద్యార్థులకి మన చరిత్ర ఎవరు చెప్పాలి? చదువు చెప్పే పని వాని చేతిలో పెట్టుకొని, సంస్కృతమే భాష అని చెప్పి వాని దగ్గరే పెట్టుకొని, చరిత్రను రాసే పని వాళ్ళే పెట్టుకొని, వాళ్ళ చరిత్రనే చరిత్రగా రాసుకొని, వేటగాడే వాని చరిత్ర రాసుకొని వాడు ఎట్లా వేటాడిండో మనకు చూపించిండు. మరి ఈ వేదాల్లో ఏముంది అని నాలుగు పెద్ద గ్రంథాలు తెచ్చి చదవడం మొదలుపెట్టిన, వాటిలో మహాభారతంలో ఏముందో చదవడం మొదలుపెట్టిన, భగవద్గీతలో ఏముందో చదవడం మొదలుపెట్టిన, వీటి గురించి అసలు పురాణాల ముందు చూపు ఏంటిదో చదువుడు, అసలు ఎవరు హిందువులు, అసలు ఈ ఈ వేద గ్ర భారతదేశ చరిత్ర, ఇవన్నీ పుస్తకాలు తెచ్చి నా నా మీద దాడి చేసిన తర్వాత మతవాదులు, అందులో ఒక బ్రాహ్మణుడు, ఒక వైశ్యుడు, ఒక యాదవ బిడ్డ, ఒక బీసీ బిడ్డ నా మీద దాడి చేసిన తర్వాత నేను ఎవరి కోసం మాట్లాడతానా, ఎందుకోసం మాట్లాడతానా, నాకు వీళ్ళకు ఏం శత్రుత్వం? పోలీసు వెహికల్లో బండి ఎదురుగా ఆపి నా మీద దాడి చేసి ఆనందం పొందిరు కదా, వాళ్ళ మీద కేసు పెట్టినా పోలీసులు వాళ్ళ బొక్క బొక్కకు నీళ్లు పోసుకుండా పొల్లు పొల్లు కొట్టిర్రు. ఆ తర్వాత జడ్జి ముంగట వాళ్ళ గాయాలు చూస్తే వాళ్ళకి బెయిల్ ఇచ్చారు. ఆ కేసు నడుతుంది, నేనే వెనక తగ్గలే. మళ్ళీ ఏదో ఒక రోజు ఆధారాలు ఉన్నాయి కాబట్టి నిరూపితం అవుతుంది, వాళ్ళు చిప్పకూడు తింటారు, జైలుకు పోతారు, ఆ విషయం వేరే. అసలు ఎందుకు నా మీద దాడి జరిగింది? నేను చెప్పేవి అబద్ధాలా? నూటికి ఎనభై ఐదు శాతం మంది హిందువులే ఉన్నారు అని అనుకుంటే వాళ్ళందరినీ బాధ పెట్టి అవమానించి కించపరిచి నేనేం సాధించేది ఉన్నది? అంటే నా లక్ష్యం వీళ్ళందరినీ బాధ పెట్టడమా? పోనీ ముస్లింలు వచ్చి దా నా దర్గాకు రా అని చెప్పేసి నా నెత్తిన టోపు పెట్టి వాళ్ళు నాకు తిండి పెట్టి నన్ను వాళ్ళని కలుపుకోవాలి నానా? ఎనభై ఐదు శాతం మందిని విడిచిపెట్టి ఆరేడు శాతం ఉన్న ముస్లింల కలవాలని నాకు కోరుకుంటుందా? లేకపోతే ఐదు పది శాతం ఉన్నటువంటి క్రైస్తవులలో కలిసి వాళ్ళు పాస్టర్ని అయిపోయి ఒక బుక్ పట్టుకొని వాళ్ళందరికీ నేను మంచి ఆదాయం సంపాదించాలనే ఫీలింగ్ నాకున్నదా? లేకపోతే ఈ పేరుతో వేరే దేశాలకు పోయి క్రైస్తవ దేశాలలో పాపులర్ అయిపోవాలనుకుంటానా నేనేమన్నా? అంటే ఐదారు శాతం ఉన్న ముస్లింలకు పోయే ఆలోచన నాకు లేదు. అలాగే పాస్టర్ని కావాలి, క్రైస్తవులకు దగ్గర కావాలి, బైబిల్ గొప్పదని చెప్పే వ్యక్తిని నేను కాదు. మరి మెజారిటీ ప్రజలు, నా తల్లిదండ్రులు, నా తాత ముత్తాతలు, నా అన్నదమ్ములు, అక్క జిల్లలు, మా ఊళ్ళో మొత్తం హిందువులే ఉంటారు. వీళ్ళందరినీ బాధ పెట్టాలనా? అసలు నన్ను మీరు తప్పుగా అర్థం చేసుకున్నారా? నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నానా? నేను హిందూ ధర్మాన్ని తప్పుగా అర్థం చేసుకున్నానా? అసలు ఏడ తప్పు జరిగిందని చెప్పి ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం నా మీద జరిగింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో జరిగింది ఇన్సిడెంట్. ఇప్పుడు రెండు వేల ఐదు మనం సెప్టెంబర్లో ఉన్నాం. దాదాపు మరి మూడు సంవత్సరాలకు మనం దగ్గర అవుతా ఉన్నాం. ఇన్ని రోజులు ఏం కార్యక్రమాలు చేయకుండా చదువుతూ ఆలోచిస్తూ చదువుతూ ఆలోచిస్తూ ఉన్నాను. ఇవన్నీ మన చరిత్ర అని చెప్తాను. ఏది మన చరిత్ర? ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి వెళ్ళి స్మార్ట్ ఫోన్కి వచ్చినాము, టూ జీ నుంచి వెళ్ళి five three G four G five జీకి వచ్చినాము, సైకిల్ కాడ నుంచి ఎడ్ల బండి కాంచి సైకిల్కి వచ్చి తర్వాత స్కూటర్కి వచ్చి ఇప్పుడు రకరకాల బైకులు వచ్చి కార్లకు వచ్చి ఇప్పుడు రకరకాల వాటికి వెళ్ళినాము. డబ్బా టీవీ నుంచి వెళ్ళి ఇప్పుడు ఎల్ఈడి స్క్రీను ప్రొజెక్టర్ దాకా వచ్చినాము. సినిమా థియేటర్లో టికెట్ల కోసం అంగిలు చింపుకునే కాంచి మొదలుకుంటే ఫోన్లో ఇలా టిక్క టిక్క వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన చేతిలో హాయిగా మన ఇంట్లో చూసేదాకా వచ్చినాము. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి కాలినడక నుంచి విమానం దశకు వచ్చినాం కదా. మరి మనం ఈ జ్ఞానం విషయంలో ఏడుకొచ్చినాం? ఒకవేళ హిందువులు ఎవరైనా ఇంత జ్ఞానం ఉండి కూడా ఈ దేశం వెనకబడ్డదంటే ఈ జ్ఞానాన్ని దాచిపెట్టిన ఎదవలది కదా తప్పు. మన సంస్కృతి, మన నాగరికత మనది గొప్పది, మన జ్ఞానం గొప్పది అంటే ఆ జ్ఞానాన్ని అందరికీ పంచనటువంటి ఆర్య బాపునది కదా ద్రోహము. అందుకే నా మతం మానవత్వం, నా కులం నాస్తికుడు అన్నాడు కదా బ్రాహ్మణుడైనటువంటి విప్లవ రచయితల నాయకుడు శ్రీశ్రీ. అందుకే కదా త్రిపురనేని రామస్వామి సూత పురాణంలో మొత్తం పురాణాల గుట్టు విప్పింది.
ఎంతో బ్రాహ్మణుడైనటువంటి గోరా గారు, ఆయనను బ్రాహ్మణుడు అనొద్దు, ఒక సంఘ సంస్కర్త, తెలుగునాట గొప్ప సంఘ సంస్కర్త భాగ్యరెడ్డి వర్మ కూడా ఆది హిందూ సమాజాన్ని ఆది హిందూ అని చెప్పాడు. ఆయన నాస్తిక అని చెప్పలే, ఆది హిందూ ధర్మాన్ని బోధించాడు కదా. ఒక ఒక నిమ్న జాతుల్లోంచి పుట్టి ఒక జ్ఞాన శిఖరంగా ఎగిరి కుల నిర్మూలన సభలను జరిపి అక్షర పాఠశాలలను స్థాపించిన తెలుగునాట భాగ్యరెడ్డి వర్మ. ఈ వీళ్ళ చరిత్రలో ఎవరు చదువుకోవాలి? అసలు వీళ్ళు ఎవరి మీద పనిచేసారు? ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం లాంటి సంఘ సంస్కరణ కోసము లేదా మతాన్ని ఏకం చేయడం కోసము ఏం చేసినాయి? ఇంత మెజారిటీ ప్రజలకు ఈ గ్రంథాలను సులభతరం చేసి అందరికి అర్థమయ్యేటట్టు ఎందుకు బోధించలేదు అనేది ఈ నాస్తికుడి యొక్క సూటి ప్రశ్న. ఒకవేళ ఇన్ని గ్రంథాలు ఇంత చరిత్ర ఉంటే ఇప్పుడున్న సమాజంలోని ముస్లింల గురించి పక్కకు పెట్టరా భయ్, వాళ్ళు కొట్టుకుంటారా, తిట్టుకుంటారా, చచ్చిపోతారా? క్రైస్తవుల గురించి పక్కకు పెట్టు, ఆదివారం చర్చి బైబుల్ వాళ్ళు గొర్రెలని అంటారా, మీ ఇష్టం, అదో అదో మీదో పైశాచిక ఆనందం ఉంటే ఆనందం పక్క పడండి. హిందూ ముస్లింలను పక్కకు పెట్టండి, అమ్మ క్రైస్తవులను ముస్లింలను పక్కకు పెట్టండి. హిందూ యువత ఈ గ్రంథాలను చదివే చదువు వైపు నడిపిస్తున్నారా? ఈ గ్రంథాలు ఉండే లైబ్రరీలు ఏవి? ఈ పుస్తకాలన్నీ ఏ మీరు గుడి కడుతున్నారు, ప్రారంభోత్సవం చేస్తున్నారు, ఆ విగ్రహానికి ప్రాణం పోస్తున్నారు కదా, ఉత్సవాలు జరుపుతున్నారు, విగ్రహాలు పెడుతున్నారు, ఎందుకని ఈ గ్రంథాలన్నీ ఒక పదివేలు ఇరవై వేలు యాభై వేలు పెట్టి ఒక బీరువా కొనుక్కొచ్చి మీ గుడులల్లా మీ గ్రంథాలకు సంబంధించినటువంటి ఉచితంగా అందరూ చదివే అవకాశం ఎందుకు ఇవ్వట్లేరు? ఎందుకంటే ఇది చదివితే నాస్తికులు అవుతారు, ఇది చదివితే చార్వాకులు లోకాయుతులు అవుతారు, ఇది చదివితే ఇందులో ఉన్న సారాన్ని తెలుసుకుంటే ఇది విలువలేనిది అవుతుందని దీన్ని దాచిపెడతారా? నిజంగానే ఇందులో జ్ఞానం ఉంటే అన్ని గుడులల్లా ఒక సపరేట్ Bairi Naresh అనే నాస్తికుడు సూచించిన సూచన, హిందూ మతము అని మనం నమ్ముతున్నాం కాబట్టి మరి ఈ గ్రంథాలన్నీ మన దేశ చరిత్ర, చారువాక దర్శనం పెట్టాలా, లోకాయుత దర్శనం పెట్టాలా, జైన దర్శనం పెట్టాలా, బౌద్ధ దర్శనం పెట్టాలా, కానా సిద్ధాంతం ఏం చెప్పిరో ఇక్కడ పెట్టాలా, వైశేషికం పెట్టాలా, ద్వైతం పెట్టాలా, అద్వైతం పెట్టాలా, విశిష్టాద్వైతం పెట్టాలా, మద్వైతం పెట్టాలా, ద్వైతాద్వైతం పెట్టాలా. ఈ ఇప్పుడు అందరి ఇప్పుడు ఒక్క బుక్ తీస్తే మొత్తం ఇవన్నీ కల్పిత కథలు, ఒక తరం నుంచి ఒక తరానికి నోటితో చెప్పుకోబడ్డాయి అన్నాడు. అందుకే రాయాలే, ఇగో హిందువులు కనిపెట్టిన వస్తువులు గివి, మనం గర్వంగా చెప్పుకుందామని చెప్పి రాయాలి, నోటీస్ బోర్డు లెక్క అంటియాలి. ఇగో ఇగో మనం వాడే ఫోన్ మన మతంకు గిన వాడి పెట్టిండు, ఇగో సెల్ ఫోన్ గిన కనిపెట్టిండు, టీవీ గిన కనిపెట్టిండు, ఫ్యాన్ గిన కనిపెట్టిండు, ట్యూబ్ గిన కనిపెట్టిండు, కరెంట్ గిన కనిపెట్టిండు, డాంబర్ రోడ్ గిన కనిపెట్టిండు, స్టీమ్ ఇంజన్ గిన కనిపెట్టిండు, విమానాన్ని గిన కనిపెట్టిండు. పుష్పక విమానం మన గ్రంథాల్లో ఉంది, ఆ ఉంది, ఏడుందో ఇక్కడ పెట్టి ఇగో గిది మన గ్రంథంలో ఈ టెక్నాలజీతో వాళ్ళు కనిపెట్టిర్రు, మనం అందరం కూడా కనిపెడదామని చెప్పాలి. ఇగో చిప్పు గిని కనిపెట్టిరు, మెమరీ కార్డు గిని కనిపెట్టిండు, ఏఐ గిని అన్ని. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగిన వాళ్ళు గొప్ప విష గొప్ప వ్యక్తులు కారు అని నేను అనట్లేదు. నేను పక్క వాళ్ళను నెత్తిని ఎత్తుకొని వాళ్ళ దేశాలు గొప్ప అనట్లేదు. అరే మన దేశం గొప్పదేరా, ఈ దేశంలో పుట్టాను కాబట్టి నా దేశం నాకు గొప్పదే, నా దేశాన్ని ఎవడన్నా ఏమనంటే తప్పకుండా నేను కూడా వ్యతిరేకిస్తా. పక్క దేశం కూడా వచ్చి ఈ దేశ శాంతి భద్రతలను దెబ్బతీ ప్రధానమంత్రి నువ్వు మాకు పొయ్యి వాళ్ళను తూ తుకుడలు తుకుడలు కాల్చే ఆ బ్రిటిష్ మన ఏ దేశమో ఏ దేశం నుంచి వాడు రోహిణి వస్తానని వెళ్ళగొట్టు. జిబాన్ బుట్టెడు మైలాన్ ఏ చుట్టుపక్కల ఎవడైనా వేరే దేశం వాడు వస్తే వాడు వీసాతో వస్తే స్వాగతం పంపి వీసా అయిపోయినాక వెళ్ళగొట్టు. అక్రమంగా వస్తే అరెస్ట్ చేసి వాళ్ళ దేశానికి అప్పచెప్పు. ఇక్కడ మోసం చేయడానికి వస్తే వెనకకు తిరగకుండా తూటలతో కాల్చి సంపరా బాబు, మేము ఎవరు అవద్దనట్లేదు. దేశ భద్రత గురించి నేను శత్రువును కాదు, ఆయా ఆయా మతాలకి నేను శత్రువు కాదు, వేరే దేశాలకు నేను ఏజెంట్ని కాదు. ఈ దేశములో ఉన్న మన కోసం ఏది చేద్దాము అనేది ఎందుకు మాట్లాడద్దు అని అడుగుతున్నా నేను. అన్ని గుడులల్లా లక్షలు లక్షలు పెట్టి వినాయక మండపాలు పెట్టారు కదా, భజనలు చేసారు కదా. అరే నాయన దేవుడు ఉన్నాడు కావచ్చు, మంచోడే కావచ్చు, పైన ఉన్నాడు కావచ్చు, దేవతల లోకంలో ఉన్నాడు కావచ్చు, మీ పాటలు వింటాడు కావచ్చు, మీ కష్టాలు వింటాడు కావచ్చు, మీకు తీరుస్తాడు కావచ్చు, మీ కరుణ దయతోనే మీరు బతుకుతారు కావచ్చు, అన్నీ ఓకేరా భయ్. ఊకే గదే పూజ, గదే పాట, గదే డ్యాన్సు, గదే పిచ్చేషం ఎందుకు అని అడుగుతున్నా. ఒక్కసారి హిందువుల గ్రంథాలన్నీ కొని మీ గణేష్ మండపాలలో ఇప్పుడు మిగిలినాయి కదా పైసలు, నిన్న అయిపోయి గణేష్ మండపాలు అయిపోయాయి కదా, అన్ని మండపాలలో మిగిలిన పైసలతోటి Bairi Naresh అని చిటికలు వీస్తూ మనకు సూచించుండు, చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఒకవైపు కోపంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మరి మన మత గ్రంథాల్లో ఉన్న ప్రత్యేకత ఏంది, మనం ఏ ఏ విషయాలు కనిపెట్టామని పెట్టండి. అలాగే మిగిలిన పైసలు వడ్డీలకు ఇచ్చి రక్తం పిండుకుర్రా నాయన. ఆ పైసలు పెట్టి మీ దగ్గర ఉన్న హిందువులల్లా ఒక పేద నిరుపేద విద్యార్థులు ఒక నలుగురిని తీసుకొని చదివిపియ్యిర్రి. మీ మీ గణేష మండపం అయితే పుణ్యానికి వసూలు చేసిన పైసలే కదా, దేవుని పేరుతో ఇచ్చిన పైసలే కదా. ఆ పైసలు పెట్టి మీ మతంలో చదువు లేని వాళ్ళకి ఇవ్వండి, లేదా తిండి లేని వాళ్ళకి ఇగో మిగిలిన పైసలన్నీ ఈరోజే దులుపాను రా నాయన. ఈరోజే క్లీన్ చేసేసి కామన్ మినిమం పెట్టుకొని ప్రోగ్రాము మీ దగ్గర ఉన్న ఒక పది మందికి ఇవ్వండి. కనీసము ఈ యాత్రలో పాల్గొన్న వాళ్ళకన్నా మీ మీ తొమ్మిది రోజుల నవరాత్రులు దుర్గాభవానికి కానీ, ఈ తొమ్మిది రోజుల గణేష్ మండపాల నిర్వహణలో కానీ త్యాగం చేసిన వాళ్ళకు ఐదు వేలు పదివేలు డబ్బులు ఇవ్వండి రా నాయన. ఆలోచించరా ఇక? ఇంకా ఆ పైసలు వడ్డీలకు ఇచ్చుకొని ఆ వడ్డీల వడ్డీలు దీనికి ఒక కమిటీ వేసుకొని దానికి ఒక ఏసీ రూమ్ వేసుకొని ఆ విగ్రహం కోసం చేయమని కారా దేవుడు అనే విగ్రహాలను పెట్టింది కూడా హిందువులందరినీ ఏకం చేయడం కోసము, ఈ పేరుతో వాళ్ళందరూ కలిసాక మాట్లాడుకోవడం కోసం, అభివృద్ధి చెందడం కోసం. ఒంటి నిండా కులము గజ్జి పెట్టుకొని, పక్కింటోడు ఎదిగితే కూడా ఓర్వలేని రోగం పెట్టుకొని, కనీసం పెళ్ళంతో కూడా చక్కగా కాపురం చేయకుండా, భర్తను చక్కగా గౌరవించకుండా, కడుపులో పుట్టిన పిల్లలు ఎంత చండాలంగా తయారవుతున్నారో వాళ్ళని సంస్కరించుకోకుండా, వాళ్ళ చదువుల గురించి ఆలోచించకుండా, మన కుటుంబ ఆర్థికంగా అభివృద్ధి చెందడం గురించి ఆలోచించకుండా, ఎంతసేపు ఆ నూటికి ఐదారు శాతం మంది ఉన్న ముస్లిం మీద ఎరుగు కోపంగా చూసుకుంటూ, లేకపోతే మన ఊళ్ళో ఉన్న ఐదు పది మంది లేకపోతే ఐదు పది శాతం మంది క్రైస్తవుల వైపు చూసుకో, ఈ ఎనభై ఐదు శాతం మంది ఏకమేడైతానము, ఎడ్యుకేటెడ్ అవుతానము, డెవలప్ అవుతానము. ఏమనంటే జిందాబాద్. జిందాబాద్ అంటే ఏమన్నట్టు వర్ధిల్లాలి అని అర్థం. హిందువులకు జిందాబాద్. హిందువులు ఎట్ట వర్ధిల్లుతారో ఎవడు జిందాబాద్ వరకు ఓకే, మరి ఎట్లా వర్ధిల్లాలి? వర్ధిల్లడానికి మన దగ్గర ఉన్న ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటిది? మరి ఇన్ని రోజులు జరిపింది కదా, రేపు ఒక రోజు రివ్యూ పెట్టి తొమ్మిది రోజులు బాగా చేసారు వినాయకుడిని, రేపు మళ్ళీ దుర్గామాతను కూడా పెడతా, ఓకే వెరీ గుడ్, లెక్కలు వేసుకున్నారు కదా. మరి మన హిందువుల అభివృద్ధి కోసం ఏం చేద్దాం మనము అని ఒక్కసారి ఆలోచించరాదురా నాయన మీరు.
ఏమనంటే పెద్ద పెద్ద వందల వేల ఎకరాల ఆశ్రమాలు, ఆ పేర్ల తర్వాత దొంగలు లంగలు అయిన తర్వాత వాళ్ళ పేర్ల గురించి టీవీలలో పేపర్లలో రావడాలు, దేవుడు ఉన్నాడు, చచ్చిపోయినాక స్వర్గం వస్తుంది, మీ కోరికలు తీరుతాయి. పోయిన సంవత్సరం చేసినందుకు ఎంతమందికి కోరికలు తీరినాయి, ఎంతమందికి కష్టాలు పోయినాయి, పోయిన సంవత్సరం ఇప్పటికీ ఏమేమి ఇబ్బందులు మారిపోయినాయి, ఏమేమి పరిష్కారమైనాయి. ఒక ఊర్లో ఆ ఊర్లో గవర్నమెంట్ స్కూల్లో మొత్తం కిటికీలు దర్వాజాలు అన్నీ ఎత్తుకొని పోయారు, కంప్యూటర్లు ఎత్తుకుపోయారు, ఒక స్కూల్లో కుర్చీలు ఎత్తుకుపోయారు. మొత్తం ఊర్లో మొత్తం హిందువులే ఉన్నారు కదా, ముస్లిం పోరగాళ్ళు వచ్చి చదువుకుంటారు, క్రైస్తవ పోరగాళ్ళు వచ్చి చదువుకుంటారు, మాకెందుకు అని అనుకుందామా? మరి దాన్ని డెవలప్ చేసుకోవద్దా? కనీసం ఇన్ని వందలు, ఇన్ని వేలు, ఇన్ని లక్షలు, ఇన్ని కోట్లు ఖర్చు అయినాయి కదా, మరి మన కామన్ ఊరు మొత్తానికి కావాల్సిన కామన్ వస్తువులు, ఒక హాస్పిటల్ పోతే ఆడ ఒక మిషన్ లేదంటారు, ఎందుకని ఈ మిగిలిన పైసలు ఎందుకు పెట్టదు? గణేష్ మండపాల్లో మిగిలిన పైసలన్నీ గవర్నమెంట్ హాస్పిటల్లో వాటర్ ప్రొవైడ్ చేయడానికో, లేకపోతే చెప్పుల స్టాండ్ కొనియడానికో, లేకపోతే ఇంకేదైనా ప్యూరిఫై పెట్టుకోవడానికో గవర్నమెంట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో, హాస్టళ్ళల్లో మీ హిందువులు చదివే కాడికి పోయి సౌకర్యాల రూపంలోకి మీ మిగిలిన పైసలు మార్చకపోతే, మీరు స్వార్థంతో ఎంతోమంది భక్తితో ఇచ్చిన పైసలు, హిందూ ధర్మ రక్షణ కోసం, హిందూ అభివృద్ధి కోసం ఇచ్చిన పైసల్ని మళ్ళీ మీరు గుడులు, గోపురాలు, అయ్యగారుల అభివృద్ధి కోసమే వాడేటువంటి చెడ్డవాళ్ళు అని అర్థం చేసుకోండి. ఇది మీకు నచ్చకపోవచ్చు, మా మతానికి నువ్వేంద్ర సలహాలు ఇవ్వచ్చు అనొచ్చు, మరి మీ మతానికి మీరే సలహాలు ఇచ్చుకోరు. మీ మతం వేరే, నా మతం వేరే అయితే మరి నా మతం ఏది? పోనీ మరి నేను హిందూనేనా? మరి హిందూనే అయితే హిందూ అంటే డెఫినేషన్ ఏంటి? హిందూ పాటించాల్సినవి ఏంటి, పాటించకూడని ఏంటి? ఈ హిందూ మత అభివృద్ధి కోసం నేనేం చేయాలి? ఊకే హిందూ మత దేవుళ్ళకు భజన చేసుకుంటుంటేనే హిందూ మతం అభివృద్ధి అందుతుందా? ఈ మతం సంస్కరణకు గురి కావాలి, ఇంకా ఇందులో ఉన్న చెడు చెత్త పనికి మాలిందంతా పోవాలే. మీరు నాస్తికులుగా మారకున్నా పర్లేదు, కానీ ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి హిందువులు వాస్తవానికి దగ్గరగా ఆలోచిస్తే చాలు. ఆ ఉద్దేశంతోనే ఈ మాటలు మీకు చెప్పడానికి ముందుకొచ్చాను మిత్రులారా. ఇగో ఇది భగవద్గీత మొత్తం చదివిన రెండు మూడు రకాలు ఉన్నాయి. తర్వాత ఇగో పురాణాల చూపు మంచిగా ఉంది. అసలు మీకు విషయం తెలుసా, మన తెలుగు భాషకు నిఘంటువు కూడా మనం కాదు. బ్రౌన్ పండితుడు రకరకాల వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు తెలుగు భాష నేర్చుకొని ఆ పదాల అర్థాలు వివరించిండ్రా నాయన. మనోడు ఎవడు మనకు వివరించలే. ఒక్క సెకండ్ ఇట్లే ఉండుర్రి, ఉన్నందుకు thanks. మరి ఇవన్నీ ఈ ఈ ఈ అమరకోశము మనం తెలుసుకుంటేనే కదా ఈ పదాల అర్థం మనకు తెలిసేది. ఈ నిఘంటువుల్లో ఉన్న పదాల అర్థాలు మనకు తెలియాలి కదా. ఈ అర్థాలు తెలియక కొట్టుకునుడు, తిట్టుకునుడు, ఆ మన హిందువులలో ఎవడన్నా నోరు తెరిచి ఇది తప్పు కదరా అంటే వాని కొట్టుడు, తిట్టుడు, ఇదేనారా నాయన మన బతుకులిగా? ఇంతేనా? ఇక నిన్నటిదాకా అయిపోయింది, ఎగిరినాం, దూకినాం, ఎంజాయ్ చేసినాం. రివ్యూ చేసుకోవద్దా? మనం ఏ లక్ష్యంతో విగ్రహాన్ని పెట్టినాం? మరి మనకు భక్తి, క్రమశిక్షణ, ఒక ప్రశాంతత, మన మన కమ్యూనిటీలో ఒక ఐక్యత, ఇది మరి వచ్చిందా? ఐక్యత వచ్చిందా? మన దగ్గర ఉన్న కులంలో తక్కువ చూపు చూడకుండా గౌరవించేది వచ్చేసిందా? మరి మన మన ప్రాంతంలో ఉన్న మన హిందువులకు ఉన్న లోపాలు, లోటుపాట్లు, వాటి కష్టాలు, సుఖాలు వీటిని ఎట్లా పరిష్కరించుకుందాం అనే చర్చ వచ్చిందా?
ఆ డిక్షనరీ లేదు, మన చరిత్ర కూడా రాయలేదు. ఉన్నది ఉన్నది గొప్పై గొప్పై వేదాలు గొప్పై అంటాడు. ఇవి మనకు పంపించలేదు, పంపిణీ చేయలేదు, చదవనీయలేదు, విరివిగా అందుబాటులో పెట్టలేదు. అవి చక్కగా చదివితే అర్థం కాకుండా రాశారు. ఇదే అర్థం కాని గొప్పదని చెప్పుకొని తలకాయలు కొట్టుకునే కాడు ఉన్నాం మనం. విగ్రహాల పేరుతో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆనందిస్తున్నాం, సరే ఆనందిస్తున్నారు, ఇవాళ ప్రాణాలు కూడా కోల్పోయేటట్టు. కాబట్టి సమాజమా ఆలోచించు, మారు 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 మారు, మార్పు పొందు. ఏ దేశ చరిత్ర చూసినా ఏ పుస్తకాలు చదువుతుంటే ఫ్రెంచ్ విప్లవం, రష్యా విప్లవం, జర్మనీ విప్లవం, అక్కడ పని గంటల వ్యతిరేకంగా స్పార్టకస్ నవల చదివినా, టామా మైలు చదివినా, ఏ ఏ మొత్తం ఎన్ని పుస్తకాలు చదివినా వాటన్నిట్లల్లా అక్కడ జరిగిన తిరుగుబాట్లు పోరాట చరిత్ర ఉన్నది. మరి మన దేశంలో ఏ చరిత్ర ఉన్నది ఆయన? కనీసం సాయుధ రైతాంగ పోరాట చరిత్ర చదివినావా? జగిత్యాల పోరాట చరిత్ర చదివినావా? శ్రీకాకుళం పోరాట చరిత్ర చదివినావా? ఎందుకని సుబ్బారావు పాణిగ్రహి అనే ఒక బ్రాహ్మణ పూజారి, ఒక బ్రాహ్మణ పూజారి శ్రీకాకుళంలో శివాలయంలో ఉన్న వ్యక్తి విప్లవ బాట ఎందుకు పట్టాడు? ఆ శివుడి విగ్రహాన్ని యువకుల చేత పెకిలింపజేసి, దుర్గామాత విగ్రహం గుడుల్లో ఉన్న విగ్రహాలను పెకిలింపజేసి, అక్కడ ఇప్పుడు శివసాగర్ బీచ్ అని ఒకటి ఉంది, అవన్నీ ఊరేగింపుగా తీసుకుపోయి సముద్రం లేచేసి ఇక ఈ గుళ్ళు కాదురా మీ దింపేయి, ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు, పెత్తందారులు, దోపిడీదారులు ఎట్లున్నారని చెప్పేసి వాళ్ళ మీద పిడికిలు బిగించి ఆకలి పోరాటం చేసి గోదాముల మీద పడి దాడులు చేసేసి నా కొడుకులను చంపేసి బియ్యం బత్తాలు పట్టుకపోయారు. అప్పుడు వాడు బ్రిటిష్ వానితో, అప్పుడు మళ్ళా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, అంటే బ్రిటిష్ కాదు కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పోలీస్ సైన్యాన్ని తీసుకొచ్చుకొని కాపాడుకున్నారు. ఎందుకు పోరాటాలు వచ్చినాయి అనుకుంటారు? శ్రీకాకుళం పోరాటం చరిత్ర ఎవరు చదవాలి? మరి భూములు పోడు రైతుల పోరాటం ఏ దేవుడు చేసిండు? పట్టాలు ఎవడిప్పించిండు? కార్మికుల హక్కులు ఏ దేవుడు ఇచ్చిండు? ఏ పోరాటం ఇచ్చిండు? నేను సింగరేణి కానీ కార్మికుల దగ్గర పోతుంటా కదా, అన్ని గుడులు అన్ని బాయిల దగ్గర ఒక దుర్గామాత ఉంటుంది, అది ఉంటుంది, కోసుకుంటారు, తింటారు. నేను దాన్ని వ్యతిరేకించట్లేదు, ఇంతకుముందు పొలు పొలు వ్యతిరేకించటని. ఇప్పుడు ఏమంటున్నా అంటే ఆ బొమ్మ ఉన్నది దండం పెట్టే పోతున్నావు కదా, మరి ప్రమాదం లోపల ప్రమాదం జరిగితే కంపెనీ ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇవ్వాలని ఎందుకంటాను? నీకు ట్రాన్స్ఫర్ కావాలి లేదా కులం పేరుతో వీరికి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి నాకు ఆరోగ్యం బాగాలేదని ఆఫీసర్ల చుట్టూ ఎందుకు తిరుగుతాను? లేదా నీకు పే రాలేదని కోర్టుకు రాజ్యాంగాన్ని పట్టుకుని కోర్టు కాడికి ఎందుకు పోతున్నావు? రోజు పూజించే దుర్గామాత బాయిలకు పోయే నీ సమస్యలు ఎందుకు పరిష్కరించలేదు? విద్యుత్ శాఖ వాళ్ళు కూడా ఏడబడతాడు చిన్న బొమ్మ బండ పెట్టైనా మొక్కుతారు. రైల్వే స్టేషన్ అక్కడ కూడా అన్ని ఆలయాలు ఉంటాయి. మళ్ళీ ఆడ కూడా టికెట్లు కన్ఫర్మ్. ఎవ్వ గుర్తు పెట్టుకోరు మిత్రులారా, దేవుడు అనే భావనని మనిషే పుట్టించిండు. మనిషిని ఆ రోజుల్లో కంట్రోల్ చేయడానికో, భయపెట్టడానికో, తన చెప్పు చేతిలో పెట్టుకోవడానికో, ఐక్యం చేయడానికో పుట్టించిండు. ఆ ఐక్యత కానప్పుడు, ఆ కంట్రోల్ కానప్పుడు, ఆ చైతన్యం కానప్పుడు, ఆ పర్పస్ కానప్పుడు అది మనకు గుదిబండలాగా మారుద్ది.
అవసరం ఉన్నప్పుడు ఒక వస్తువు కొనుక్కున్నాం, ఇక అవసరం తీరిన తర్వాత మా అమ్మ పెద్ద అప్పాల ముగుడు కొన్నది, ఫంక్షన్కి పెద్ద గంజు కొన్నది. అప్పుడు అందరు వచ్చినప్పుడు వండడం అవసరం కాబట్టి జలిగంటే అవన్నీ కొన్నది. ఫంక్షన్ అయిపోతేనే మళ్ళీ అవన్నీ కడిగి పైన పెట్టేస్తుంది కదా, అంతే. మళ్ళీ ఎవరైనా జనాలు వచ్చినప్పుడే తీస్తుంది. అట్నే ఈ దేవుడు అనే వ్యవస్థ కూడా అట్నే పుట్టింది కావచ్చు. దాన్ని అవసరం ఉన్నప్పుడు అందరి కోసం వాడాలి, కానీ పొద్దున్న లేస్తుంది, తెల్లారు లేస్తుంది, పడుకుంటుంది, లేస్తుంది. ఈ నూటికి పదిహేను శాతం మంది వేరే మతాల వాళ్ళను ఇరిటేట్ చేయాలి అనే ఉద్దేశమే తప్ప వాళ్ళని ఈ మతంలోకి స్వీకరించాలనే ఉద్దేశం ఏడున్నది. ఈ నూటికి ఎనభై ఐదు శాతం మంది ప్రజల్ని అభివృద్ధి చేయడం కోసం ఈ మతాల దగ్గర ఏ ప్రణాళిక ఉన్నది? ఎంతసేపు ఒక పెద్ద గుడి కట్టాలి, దానికి బంగారు పూత పోయించాలి, ఇంకా అంగరంగ వైభవంగా జాతర జరపాలి, వచ్చే సంవత్సరం ఇంకా గొప్పగా వినాయకుని పెట్టాలి, దుర్గామాతను గొప్పగా పెట్టాలి, వాళ్ళు చేసినట్టు డీజే పెట్టాలి, లేకపోతే ఎల్ఈడి స్క్రీన్లు పె- మరి మన ప్రజల అభివృద్ధి కోసం ఎప్పుడు మాట్లాడుకుందాం? ఆలోచించండి. గింతే నా బాధ చెప్పడం కోసం ఈ వీడియో. నచ్చితే మీ అభిప్రాయం కామెంట్గా పెట్టండి, నచ్చకపోతే యాజ్ యూజువల్గా బుర్రలో పెండున్నోళ్ళు ఇట్టమైన వీడు మొత్తం వీడియో చూడకుండా నేను ఏ ఉద్దేశం చెప్పినా కూడా ఆలోచించకుండా కింద ఏదో అడ్డదిడ్డమైన కామెంట్ పెడతారు. వాళ్ళని నేను బొచ్చన్నా పట్టించుకోను. నా ఆలోచనలు చెప్తూనే ఉంటా. సమాజం మారడం నా లక్ష్యం, మిమ్మల్ని బాధ పెట్టడం నా లక్ష్యం కాదు. ఇట్లు మీ సోదరుడు doctor Bairi Naresh. Thank you.